CRAZY ABHI channel ఈరోజు వచ్చేసి లంచ్ బాక్స్లోకి టేస్టీగా సింపుల్గా ఎగ్ రైస్ అయితే చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది, సింపుల్గా చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేసుకోవాలి చేసి చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకొని కళాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైంది కండి, ఎగ్ పగల కొట్టుకొని అయితే వేసుకున్నాం. ఎగ్ ఫ్రై చేసుకున్నాం. ముందే ఎగ్ ఫ్రై చేసుకుంటే నీచు వాసన అనేది ఉండదండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా కారం, ఇప్పుడు ఇది ఎగ్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు పీస్ పీస్గా చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల నీచు వాసన అనేది ఉండదండి. ఇక్కడ వచ్చేసి అయితే ఎగ్ అయితే ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదండి. ఇప్పుడు అదే కళాయిలోనే కొద్దిగా ఆయిల్ వేసుకున్నాం. ఆయిల్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు అయితే వేసుకుందాం. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయి కానీ కొద్దిగా అంటే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ముందుగా ఉడికి పెట్టి ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకుందాం.
ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడగా, రైస్కి సరిపడగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నా. అలాగే కారం, అలాగే కొద్దిగా సోయా సాస్, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకుందాం కలిసేలా. ఇలా సింపుల్గా చేసుకో చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా టాస్ చేసుకోండి. ఇప్పుడు మంచి ఫ్లేవర్తో మీకు టేస్టీగా రెడీ అవుతుంది ఎగ్ రైస్ అయితే. ఇప్పుడైతే బాగా టాస్ చేస్తూ కలుపుకోండి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు కలిపి రెండు నిమిషాల పాటు బాగా టాస్ చేసుకుంటే మనకి టేస్టీగా సింపుల్గా ఎగ్ రైస్ అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. అంతేనండి, సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.